నా పేరు చుంచు రామకృష్ణ, డివిజనల్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఆదివాసీ 9 తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గా మరి గత నెల 14 తారీఖున ఉస్మానియా యూనివర్సిటీ జరిగిన సమావేశంలో నన్ను ఎన్నుకోబడ్డారు. మొన్న 28 తారీఖు భద్రాచలం చరిత్రలో మొదటిసారిగా వేలాది మంది, దాదాపు 60-70 వేల మంది ఆదివాసీలు ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి ఇటు ఆంధ్రప్రదేశ్ వరకు ఉన్నటువంటి అనేక గూడాల నుంచి కూడా రావడం జరిగింది. ఆ రోజు గోదావరి వరద కింద ఎంత ఉన్నదో పైన బ్రిడ్జి పైన కూడా ఆదివాసీ ప్రజల యొక్క మరి ఆ యొక్క ర్యాలీ కొనసాగింది. దీనివల్ల ఇక్కడ ఈ రోజు ప్రత్యేకంగా రాణి దుర్గావతి 501 జయంతి. ఈ రోజు గత 5 సంవత్సరాల కింద ఇక్కడనే ఆదివాసీ మహిళా చైతన్య శక్తి తరపున ఈ యొక్క రాణి దుర్గావతి విగ్రహాన్ని పూసము రామ్మూర్తి గారు, అదేవిధంగా భద్రమ్మ గారు, క్రీస్తుశేషులు, వారు ఇద్దరు కూడా రిటైర్డ్ ఉపాధ్యాయులు, వారి జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబీకులు ఇక్కడ ఏర్పడడం జరిగింది. వారికి నా తరపున జాయింట్ యాక్షన్ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు రాణి దుర్గావతి 501 జయంతి సందర్భంగా ఈ యొక్క భద్రాచలంలో ఉన్నటువంటి మహిళలు వివిధ రంగాల్లో ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, గృహిణులు, వీళ్ళందరం కూడా ఈ రోజు సదస్సు ఏర్పడడం జరిగింది అన్నపూర్ణ ఫంక్షన్ హాల్లో. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల భారీ ఎత్తున ర్యాలీ చేద్దాం అనుకున్నప్పుడు కూడా పోలీసులు జయంతి మాత్రం మీరు దండేసుకొని సదస్సు పెట్టుకొని చెప్పడం వల్ల మరి వాళ్ళకి మేము గతంలో కూడా ర్యాలీ చేసినప్పుడు 60,000 మంది వచ్చినప్పుడు కూడా మేము పూర్తి ప్రజాస్వామ్యయుతంగా ఎటువంటి కూడా ఈ యొక్క ట్రాఫిక్ ఉల్లంఘన లేకుండా వారు ఇచ్చినటువంటి మార్గదర్శకం విజయవంతం చేసుకున్నాం. ఈ రోజు కూడా అదేవిధంగా మా యొక్క సందేశం కూడా ఈ యొక్క ప్రజానీకానికి అందరూ కూడా మహిళలు, ఎందుకంటే మహిళలు ఆది పరాశక్తులు, వారు కనుక ముందు అడుగు వేస్తే మాత్రం ఖచ్చితంగా శత్రు సమానం సాధ్యమైంది. ఆనాడు ఎట్లయితే మన యొక్క రాణి దుర్గావతి అక్బర్ని 3 సార్లు ఓడించిందో, పురాణాల్లో ఏ విధంగా అయితే కంకాళి మాత శత్రువుని జయించిందో, ఈ రోజు ఉన్నటువంటి సుప్రీంకోర్టులో వేసినటువంటి 9 మంది మహిళలు యొక్క కేసును గెలిపించడం వల్ల మా యొక్క యావత్ ఆదివాసీ సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులకి మరి మహిళలకు కూడా వారికి దక్కాల్సినటువంటి అవకాశాలు, విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు, అదేవిధంగా వారి యొక్క సాధికారత. ఇవాళ సదస్సు కూడా ఆదివాసీ మహిళల సాధికారత అభివృద్ధి అంశం మీద మేము అన్నపూర్ణ ఫంక్షన్లో మరి సదస్సు ఉంది కాబట్టి ఈ అన్ని విషయాలు కూడా మేము అక్కడ మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసీ మహిళలందరినీ కూడా ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి ఏదైతే విభేదాలు ఉన్నాయో, సంఘాలలో కావచ్చు, పార్టీలలో కావచ్చు, ఏ రకంగా విభేదాలు సరే అవన్నీ కూడా రూపుమార్చుకొని ఒకే జాతి, ఒకే ఎజెండా, చట్టబద్ధ లేని లంబాడిని తొలగిస్తేనే మన యొక్క జాతి అస్తిత్వం ఉందని చెప్పి మరి తెలియజేయడానికి ఈరోజు సభ పెట్టుకున్నాం. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి మరి మా స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా సుప్రీంకోర్టులో నేను సైతం అని చెప్పి కేసు వేసినటువంటి తెల్ల వెంకటరావు గారికి ప్రత్యేకంగా మరి ఆదివాసీ 9 తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మన కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై ఆదివాసీ.